హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మటన్ కర్రీ గురించి చూపిస్తాను. కొత్తగా ఒకసారి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి కుక్కర్ గిన్నెలోకి తీసుకొని సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి కలిసేలాగా కొద్దిగా అట్లా ఎగరేసామంటే ఉప్పు పసుపు పట్టేస్తుంది ముక్కలకి. చిన్న గ్లాసు మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బాగా ఉడికిపోతుంది. అప్పటికి ఉడికిందా లేదా అని చూసే పని లేదండి, కుక్కర్లో సూపర్గా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, ఎల్లిపాయలు, ఒక ఎల్లిపాయ, 2 లవంగాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కళాయిలోకి కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకోవాలండి. ఇలా జీడిపప్పు వేసుకొని బాగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా వేయించుకొని ఒక బౌల్లో తీసేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక బౌల్లో తీసుకొని కాటన్ క్లాత్తో కళాయి తుడుచుకోవాలండి, లేదా కొంచెం లోపల డస్ట్ అనేది ఉంటుంది, డస్ట్ పోతుందన్నమాట. అందుకే నేను ఎక్స్ట్రా నెయ్యి వేయలేదు ఇట్లా తుడుచుకోవటం కోసం. సరిపడా ఆయిల్ వేసుకొని, మటన్కి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు 4, కొంచెం జీలకర్ర వేసి, కొంచెం కరివేపాకు వేసి, ముందుగా మిక్సీ వేసిన గ్రేవీని కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేదాకా కొంచెం సేపు ఉడికించుకోవాలి. పసుపు కారం వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాము కదండి మటన్ ముక్కలు, అవి కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుంటూ కొంచెం సేపు ఉడికించుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుంది.
ఇలా పచ్చివాసన పోయేదాకా ఉడికించుకొని ఉడికించుకున్న మటన్ ముక్కలను వేసుకొని ముక్కలు చిదురు కాకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా చిదురుగా అవ్వకుండా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని, ఉప్పు సరిపడపోతే సరిపడంత ఉప్పు, సరిపడంత కారం వేసుకొని జస్ట్ అట్ట కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చెక్క లవంగాల పౌడరు నేను ముందుగానే మిక్సీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటానండి. ధనియాలు, చెక్క లవంగాల పౌడర్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని, ఇది చెక్క లవంగ పౌడర్ అండి. నేను ముందుగానే మిక్సీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వాడుకుంటుంటాను. నేను నెక్స్ట్ వీడియోలో మసాలా పొడి గురించి చూపిస్తాను. నేను మసాలా పొడి అసలు బయట కొనను. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుందంటే అద్భుతంగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే కూడా వేసుకోవచ్చు. నా వీడియోలు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా వేయించుకున్న జీడిపప్పును కూడా వేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చపాతీల్లోకి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ కావాలని అడుగుతారు. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ దాకైనా అడుగుతారు. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్.